అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ 50 to 80% తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
కూటమి నేతలపై అనుచిత పోస్టులు పెట్టిన సెన్సేషనల్ దర్శకుడు రామ్ గోపాల్ వర్మ చిక్కుల్లో ఇరుక్కున్నారు. పోలీసుల విచారణకు హాజరు కాకపోవడంతో అతడిని అరెస్టుకు రంగం సిద్ధం చేసినట్లు తెలుస్తోంది. హైదరాబాద్లో వర్మ లేకపోవడంతో పోలీసులు అతడి కోసం గాలిస్తున్నారు. ఏపీలో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం గతంలో తమపై అసభ్యకరమైన పోస్టులతో పాటు అనుచిత వ్యాఖ్యలు చేసిన వారిని టార్గెట్ చేసింది. ఈ నేపథ్యంలో ఇప్పటికే పోసాని, శ్రీరెడ్డితో పాటు సెన్సేషనల్ డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మపై ఏపీలోని వివిధ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్స్ బుక్ అయ్యాయి. వైసీపీ నేతలు మాత్రం ప్రస్తుత ప్రభుత్వం తమపై కక్ష సాధింపు చర్యలకు పూనుకుందని చెబుతున్నారు. కాగా ప్రస్తుత ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్పై గతంలో దర్శకుడు వర్మ సోషల్ మీడియాలో అనుచిత పోస్టులు పెట్టారనే ఆరోపణలపై వివిధ పోలీస్ స్టేషన్లో కేసులు నమోదయ్యాయి. ఈ కేసులో విచారణకు హాజరు కావాలని పోలీసులు ఆర్జీవీకి ఒంగోలు పోలీసులు నోటీసులు ఇచ్చారు. కాగా ఇప్పటికే రెండుసార్లు ఆర్జీవీ విచారణకు డుమ్మా కొట్టడంతో పోలీసులు ఈ విషయాన్ని సీరియస్గా తీసుకున్నారు. వర్మను పట్టుకునేందుకు పోలీసులు తీవ్రంగా గాలిస్తున్నారు. ఈ నేపథ్యంలో వర్మ అరెస్టు తప్పదనే ప్రచారం జోరుగా సాగుతోంది. కాగా రామ్ గోపాల్ వర్మ తాజాగా ఓ వీడియో విడుదల చేశారు. గతంలో తాను పోస్ట్ పెట్టిన వారికి కాకుండా ఇంకెవరో మనోభావాలు దెబ్బతింటే ఈ కేసులు సెక్షన్లు ఎలా వర్తిస్తాయని కాస్త వ్యంగ్యంగా ప్రశ్నించారు. సినిమా పనిలో ఉండటం వల్ల స్పందించడం కుదరలేదన్నారు వర్మ.
అంటే ఇప్పుడు ఏదో వణికిపోతున్నాను, మంచం కింద కూర్చుని ఏడుస్తున్నాను అని అందరూ whatever the media speculating, వాళ్ళందరికీ చిన్న డిసప్పాయింట్మెంట్గా ఉండొచ్చు వీడియో. ఇప్పుడు నేను ఆల్మోస్ట్ ఒక 1 ఇయర్ బ్యాక్ ఏదో ట్వీట్స్ పెట్టాను అనే ఎలిగేషన్. ఆ ట్వీట్స్ ఎవరో మనోభావాలు దెబ్బతిన్నాయి. ఇక్కడ విచిత్రం ఏంటంటే 1 ఇయర్ బ్యాక్ పెట్టిన ట్వీట్స్ నలుగురు డిఫరెంట్ ప్లేసెస్లో, 4 డిఫరెంట్ జ్యూరిస్డిక్షన్స్లో నలుగురికి ఒకే 3-4 రోజుల వ్యవధిలో వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నాయి. వాళ్ళు ఆ పరంగా కంప్లైంట్ ఇవ్వడం, కేసులు పెట్టడం జరిగింది. పొలిటికల్ పార్టీస్ వాళ్ళు they are weaponizing the systems of the police. అది అమెరికాలో జరుగుతుంది, యూరోప్లో జరుగుతుంది, ఇక్కడ కూడా జరుగుతుంది. నేను ఇక్కడ జరిగింది ఏంటి, నాకు ఒక నోటీస్ వచ్చింది, నేను ఒక రిప్లై ఇచ్చాను, ఫలానా చోట ఫలానా తారీఖు నేను వస్తాను. అప్పటికి నాకు జరుగుతున్న పని ఒక ఆన్ గోయింగ్ స్కెడ్యూల్ ఉంది కాబట్టి, నాకు ఫిలిం వర్క్ ఉంది కాబట్టి అవ్వలేదు. అండ్ it is వేరే ప్రొడ్యూసర్ చేస్తున్నాం, ఆ ప్రొడ్యూసర్కి నష్టం వస్తుంది కాబట్టి నేను మళ్ళీ టైం అడిగాను. ఇదేంటి కేసు, ఇదేం అర్జెంట్ కేసు అంటే 1 ఇయర్ తర్వాత ట్వీట్ చూసిన అతనికి 1 వీక్లో అన్నీ అయిపోవాలనేది ఏమన్నా మీనింగ్ ఉంటుందా అసలు? దానికి So which basically means it is being done for purposes other than the urgency.
AP సార్వత్రిక ఎన్నికలకు ముందు దర్శకుడు రామ్ గోపాల్ వర్మ తీసిన వ్యూహం సినిమా వివాదమైంది. తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు, జనసేన చీఫ్ పవన్ కళ్యాణ్తో పాటు లోకేష్లపై అనుచితంగా సీన్లు తీయటమే కాకుండా సినిమాపై ప్రశ్నించిన వారిపై వ్యంగ్యంగా మాట్లాడారు. అటు సోషల్ మీడియాలోనూ అవమానకరంగా పోస్టులు పెట్టారు.
ట్వీట్స్ నలుగురు డిఫరెంట్ ప్లేసెస్లో, నాలుగు డిఫరెంట్ జ్యూరిస్డిక్షన్స్లో నలుగురికి ఒకే 3-4 రోజుల వ్యవధిలో వాళ్ళ మనోభావం.
వర్మ పోస్టులపై టీడీపీ నాయకులు అప్పట్లో ఆగ్రహం వ్యక్తం చేశారు. అప్పట్లో ఫిర్యాదు కూడా చేశారు. కానీ పోలీసులు పట్టించుకోలేదు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో టీడీపీ నాయకులు స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదులు చేశారు. అందుకు సంబంధించిన ఆధారాలు సమర్పించారు. రామ్ గోపాల్ వర్మపై ప్రకాశం జిల్లాలో టీడీపీ నేతలు చేసిన ఫిర్యాదులపై కేసులు నమోదు చేసి హైదరాబాద్ జూబ్లీ హిల్స్లో ఆర్జీవీని కలిసి నోటీసులు అందజేశారు. ఇప్పుడు ఈ కేసు వర్మను చిక్కులోకి నెట్టింది. దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ శ్రీనివాస్ ఫోన్ లైన్లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. శ్రీనివాస్.
రవి, ప్రకాశం జిల్లాలో వర్మపై కేసు నమోదు కావడం జరిగింది. ఈ నెల 10వ తేదీన మద్దిపాడు మండల టీడీపీ ప్రధాన కార్యదర్శి రామలింగం చంద్రబాబు మరియు లోకేష్లతో పాటు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పై అనుచిత పోస్టులు తన ఎక్స్ ఖాతాలో చేయడం వల్ల వ్యక్తిగతంగా తన భంగం కలిగించారంటూ ఈ కేసు నమోదు చేయడం జరిగింది. దీంతో పాటుగా ఉమ్మడి తెలుగు రాష్ట్రాలకు సంబంధించి మొత్తం 9 కేసులను వర్మపై నమోదు చేయడం జరిగింది. అయితే మొదటి కేసు నమోదు చేసిన మద్దిపాడు పోలీస్ స్టేషన్ సరౌండింగ్ సంబంధించినటువంటి ఒంగోలు రూరల్ సిఐ వర్మను ఈ నెల 19వ తేదీన విచారణకు రావాలని అతని నివాసంలో కలిసి అతని నోటీసులు సమర్పించడం జరిగింది. అదే రోజు నోటీసు తీసుకున్నటువంటి వర్మ 19వ తేదీ విచారణకు హాజరవుతానని, తను విచారణకు సహకరిస్తానని కూడా ఆ రోజు సిఐ ఎస్ఐలకు చెప్పడం జరిగింది. అయితే 19వ తేదీ విచారణకు రావాల్సినటువంటి వర్మ విచారణకు రాకుండా తన లాయర్ ద్వారా తనకు ముందుగా నిర్దేశించినటువంటి సినిమా షూటింగ్ షెడ్యూల్ ఉన్న కారణంగా తాను రాలేకపోతున్నానని, తన కొంత సమయం కేటాయిస్తే తాను విచారణకు పూర్తిగా కూడా సహకరిస్తానని లాయర్ ద్వారా తెలియజేయడమే కాకుండా వాట్సాప్ లో కూడా తను మెసేజ్ పంపడం జరిగింది. అయితే దాన్ని విశ్లేషించి చూసినటువంటి పోలీసులు అవకాశం ఇచ్చేందుకు సిద్ధపడి మరలా ఈ నెల 25వ తేదీన విచారణకు హాజరు కావాలంటూ మరో నోటీస్ ఇచ్చి అతనికి అవకాశం కల్పించారు. అయితే 25వ తేదీన హాజరు కావాల్సినటువంటి వర్మ హాజరు కాకపోవడంతో పాటుగా తాను రాలేనని, తను ఈ విధంగా తను సహకరించరని, తను ఓన్లీ వర్చువల్ విధానంలో మాత్రమే విచారణకు సహకరిస్తానని, ఆ విధంగా విచారణ చేసుకోవాలంటూ వాట్సాప్ సందేశం పంపారు. అయితే దానిపైన సీరియస్ అయినటువంటి ఒంగోలు రూరల్ పోలీసులు వెంటనే అతన్ని అదుపులోకి తీసుకునేందుకు అతని నివాసం వద్ద కూడా ప్రత్యేకమైనటువంటి బృందాన్ని పంపడం జరిగింది. అయితే తన నివాసం వద్దకు వచ్చినటువంటి పోలీసులను లోపలికి రానియకుండా అడ్డుకోవడమే కాకుండా తాను అందుబాటులో లేకుండా లాయర్ ద్వారా సమాధానం చెప్పే ప్రయత్నం చేయడంతో ఈ విషయాన్ని సీరియస్ గా తీసుకున్నటువంటి పోలీసులు కొన్ని ప్రత్యేక బృందాల ద్వారా అతని ఫోన్ ట్యాపింగ్ చేస్తూ అతను ఎక్కడున్నాడు అనేటువంటి ఎంక్వైరీని కూడా చేపట్టారు. అయితే హైదరాబాద్ లో ఉన్నాడా లేక కోయంబత్తూరు ఎయిర్పోర్ట్ లో ఉన్నట్టుగా ఒక పిక్కును కూడా పెట్టడం జరిగింది. దాన్ని విశ్లేషించుకొని మోహన్ లాల్ సినిమా షూటింగ్ లో ఉండి ఉండొచ్చు అంటూ అటు కేరళకు, అదేవిధంగా తమిళనాడు, హైదరాబాద్ తో పాటుగా ఉమ్మడి తెలుగు రాష్ట్రాలకు సంబంధించి మొత్తం 6 ప్రత్యేక బృందాలను తయారు చేసి వాటి ద్వారా వెతుకులాట ప్రారంభించి అతను అదుపులోకి తీసుకునేందుకు కూడా ప్రయత్నాలు ముమ్మరం చేశారు. అయితే అదే సమయంలో వర్మ నిన్న ఒక వీడియోని విడుదల చేస్తూ పోలీసులంటే తనకు ఎటువంటి భయం లేదని, తనపై నమోదు చేసినటువంటి కేసుకు గతంలో ఎప్పుడో జరిగినటువంటి దానికి ఇంతకాలం వెయిట్ చేసి తనపైన కేసు నమోదు చేసినప్పుడు తన విచారణకు కూడా ఒక నెల సమయం ఎందుకు కేటాయించలేరంటూ తను మాట్లాడిన విధానానికి పోలీసులు తీవ్రంగా తీసుకున్నటువంటి విషయంగా తీసుకున్నారు. అంతేకాకుండా అతను పూర్తిగా అదుపులోకి తీసుకుని అతన్ని అరెస్ట్ చేసేందుకు కూడా పూర్తిగా రంగం సిద్ధం చేశారు. అయితే ఇదే సమయంలో వర్మ తనకు ముందస్తు బెయిల్ కావాలంటూ కోర్టును కూడా అప్రోచ్ కావడం జరిగింది. అయితే మొదటిసారి తిరస్కరించినటువంటి కోర్టు తిరస్కరించడం జరిగింది. మరలా తన హైకోర్టును అప్పీల్ అవడంతో నిన్న విచారణ వాయిదా వేశారు. ఈ రోజు మరికొద్ది క్షణాల్లో బెయిల్ కు సంబంధించినటువంటి విచారణ కూడా జరగబోతుంది. దానికి సంబంధించినటువంటి తీర్పు పైన కూడా సర్వత్రా ఆసక్తి నెలకొని ఉంది. అయితే విచారణకు హాజరు కానటువంటి వర్మ పైన పోలీసులు అయితే సీరియస్ అయ్యారు.
Right,
తనను అదుపులోకి తీసుకునేందుకు మాత్రం పూర్తిగా ప్రయత్నాలు చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది Ravi.
thank you Srinivas.